Hi guys, welcome to saimedha koti Hyderabad. It's me Shivaram Chintala. Guys, ఈ వీడియోలో రెక్టిఫైర్స్లో డైరెక్ట్గా వోల్టేజ్ ఇవ్వకుండా టర్న్స్ రేషియో ఇచ్చి PIV కనుక్కోమని చెప్తే, ఏదో ఒక రెక్టిఫైర్లో పీక్ ఇన్వర్స్ వోల్టేజ్ కనుక్కోమని చెప్తే ఎలా కనుక్కోవాలి, అదే మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. సో స్టే ట్యూన్డ్ గైస్, అసలు ఏ మాత్రం డిలే చేయకుండా మనం ఎంటర్ అవుదాం. Guys, basic electronics J L M syllabus కనుక మనం తీసుకుంటే టోటల్ బేసిక్ ఎలక్ట్రానిక్స్ని మనం ఫైవ్ యూనిట్స్గా డివైడ్ చేయొచ్చు కదా. ఏంటవి? Electronic components, rectifiers, amplifiers, oscillators, power electronic components. మీరు ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్కి వస్తే diodes, semiconductor physics, B J Ts, F E Ts, MOSFETs ఇవన్నీ కూడా ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ కింద వస్తాయి. ఎస్ గైస్, అక్కడే మొత్తం అన్ని డివైజెస్ గురించి, ఎలక్ట్రానిక్ డివైజెస్ గురించి మొత్తం మనం అక్కడే నేర్చుకోవాలి. ఎస్, ఎందుకు అంటే నెక్స్ట్ యూనిట్లో మీకు రెక్టిఫైర్స్ వస్తుంది. మీకు డయోడ్స్ వస్తేనే కదా రెక్టిఫైర్స్ అర్థమయ్యేది ఆబ్వియస్గా, ఖచ్చితంగా. కాబట్టి యూనిట్ వన్ అనేది మిగతా అన్ని యూనిట్లకి ఫండమెంటల్స్ లాంటిది. సో యూనిట్ వన్ మీద మనం ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాలి, అన్ని డివైజెస్ నేర్చేసుకోవాలి, గుర్తుంచుకోండి. అది సెమీ కండక్టర్ ఫిజిక్స్ అవ్వచ్చు, N type semiconductor, P type semiconductor అవ్వచ్చు, లేదు డయోడ్స్ అవ్వచ్చు, పిఎన్ డయోడ్ ఫారో ఫార్వర్డ్ బయాస్లో ఉన్నప్పుడు, రివర్స్ బయాస్లో ఉన్నప్పుడు అవ్వచ్చు. అదేవిధంగా బీజేటీ కానీ, ఎఫ్ఈటి కానీ, మాస్ఫెట్ కానీ, మొత్తం మిగతా అన్ని యూనిట్స్కి ఫండమెంటల్ ఏంటంటే ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్. ఓకేనా? నెక్స్ట్ మనకి రెక్టిఫైర్స్ ఉంది. రెక్టిఫైర్స్ మనకి రెక్టిఫైర్స్ విషయానికి వస్తే half wave rectifier, full wave rectifier, bridge rectifier. Yes, రెక్టిఫైర్స్తో పాటు అక్కడే ఫిల్టర్స్ కూడా చదవాలి. Capacitor filter, inductor filter, L C filter, C L C filter. అక్కడే జీనార్ డయోడ్ కూడా చదవాలి, రిమెంబర్, గుర్తుంచుకోండి. సో అదంతా ఒక స్ట్రెచ్ లాగా ఉంటుంది. రెగ్యులేటెడ్ పవర్ సప్లై అయితే ఏవైతే సెక్షన్స్ ఉంటాయో రెక్టిఫైర్, ఫిల్టర్, రెగ్యులేటర్.
ఇవన్నీ కూడా మనం యూనిట్ టూలోనే చదవాలి రెక్టిఫైయర్స్లో. ఓకేనా? దాని తర్వాత మనకి యాంప్లిఫైయర్స్, మీరు ఎక్కడైతే యూనిట్ వన్లో బీజేటీస్ చదివారో దానికి సంబంధించిన ఎక్స్టెన్షన్, కంటిన్యూషన్ మీకు యాంప్లిఫైయర్స్లో వస్తుంది. మళ్ళీ యాంప్లిఫైయర్స్లో మీకు ఏమేమి టాపిక్స్ వస్తాయి? B J T amplifiers, common emitter, common base, common collector amplifiers అవ్వచ్చు, మల్టీ స్టేజ్ యాంప్లిఫైయర్స్ అవ్వచ్చు, ముఖ్యంగా పవర్ యాంప్లిఫైయర్స్ అవ్వచ్చు. పవర్ యాంప్లిఫైయర్స్ మీద కూడా మీరు కాన్సన్ట్రేట్ చేయాలి. వాటి మీద కూడా క్వశ్చన్స్ రావడానికి క్లియర్గా బరాబర్ ఛాన్స్ ఉంది. ఓకేనా గైస్? నెక్స్ట్ ఇంకేంటిది? ఆసిలేటర్స్. ఆసిలేటర్స్ అన్నప్పుడు ఫీడ్బ్యాక్ ఉండాలి కదా. జేఎల్ఎంలో రెండు మూడు సార్లు అడిగారు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్ మీరు చూసినట్లయితే ఆసిలేటర్లో ఏ ఫీడ్బ్యాక్ ఉంటుంది అని. పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉంటుంది, ధనాత్మక ఫీడ్బ్యాక్ ఉంటుంది. అసలు ఫీడ్బ్యాక్ అంటే తెలుసుకోవాలి కదా, కాబట్టి ఫీడ్బ్యాక్ యాంప్లిఫైర్స్ కూడా చదవడం మంచిదే. సో ఇక్కడ మీకు యూనిట్ ఫోర్ ఆసిలేటర్స్ అని చెప్పినా గుర్తుంచుకోండి, ఫీడ్బ్యాక్ యాంప్లిఫైర్స్ చదవాలి, ఆసిలేటర్స్ చదవాలి, వీలైతే మల్టీ వైబ్రేటర్స్ కూడా చదవాలి. ఎందుకంటే ఆసిలేటర్లో మల్టీ వైబ్రేటర్లో రెండిట్లో పాజిటివ్ ఫీడ్బ్యాకే కదా ఉండేది. మరి ఆసిలేటర్కి మల్టీ వైబ్రేటర్కి డిఫరెన్స్ ఏంటి అది కూడా తెలుసుకోవాలి కదా ఖచ్చితంగా. Astable multi vibrator, bistable multi vibrator, monostable multi vibrator, ఇవన్నీ కూడా అంటే feedback amplifiers, oscillators, multi vibrators ఇవన్నీ కూడా మనం యూనిట్ ఫోర్లోనే చదువుకోవాలి, గుర్తుంచుకోండి గాయస్. ఆల్రెడీ మీకు తెలిసిన విషయమే, saimedha koti హైదరాబాద్లో సక్సెస్ఫుల్గా Telugu medium batch separate, English medium batch సపరేట్గా ఎస్ జరుగుతూనే ఉన్నాయి క్లాసెస్. గాయస్, ఇంగ్లీష్ మీడియంలో జాయిన్ అయ్యే జాయిన్ అవ్వాలనుకునే స్టూడెంట్స్కి కమింగ్ మండే, ఇప్పుడు వచ్చే మండే కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. సో గాయస్, ఖచ్చితంగా ఈ ఆపర్చునిటీని సద్వినియోగం చేసుకోండి. తెలుగు మీడియం బ్యాచ్కి అయితే జస్ట్ టూ డేస్ బ్యాక్ కొత్త బ్యాచ్ స్టార్ట్ అయింది. సో గాయస్, అడ్మిషన్స్ జరుగుతూ ఉన్నాయి, ఖచ్చితంగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఎందుకంటే గాయస్ గుర్తుపెట్టుకోండి, saimedha koti హైదరాబాద్లో మెయిన్ సిస్టమ్, నేను ప్రతిసారి అదే మీకు చెప్తాను. ఇక్కడ saimedha koti హైదరాబాద్లో సిస్టమ్, ఒక బలమైన సిస్టమ్ ఉంది. ఒక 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 స్పందాగా, ఒక సీక్వెన్స్గా క్లాసెస్ అవ్వచ్చు, ఎగ్జామ్స్ అవ్వచ్చు, షార్ట్ నోట్స్ అవ్వచ్చు, హ్యాండ్ అవుట్స్ అవ్వచ్చు, అన్నీ చాలా ఒక సీక్వెన్స్గా జరుగుతాయి, గుర్తుంచుకోండి. సపోజ్ ఒక డే మనం తీసుకుంటే ఒక జేఎల్ఎం ఆస్పిరెంట్, ఒక జేఎల్ఎం స్టూడెంట్కి క్లాసెస్ saimedha koti హైదరాబాద్లో ఎలా ఉంటాయంటే, ఫస్ట్ నైన్ ఓ క్లాక్ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు ఎస్ క్లాస్ ఉంటుంది.
డెఫినెట్గా. సో ట్వెల్వ్ థర్టీకి అయిపోయిన తర్వాత సపోజ్ ఒక డేలో కొన్నిసార్లు మార్నింగ్ ఒక సబ్జెక్టు, ఆఫ్టర్నూన్ ఒక సబ్జెక్ట్ ఉంటుంది. సపోజ్ మార్నింగ్ ఒకటే సబ్జెక్ట్ ఉందనుకోండి, then తర్వాత ట్వెల్వ్ థర్టీ నుంచి వన్ ఓ క్లాక్ వరకు ఎస్ మీ చేత షార్ట్ నోట్స్ రాయించడం జరుగుతుంది. ఎస్ గైస్, ఆ రోజు నైన్ టు ట్వెల్వ్ థర్టీ ఏదైతే టాపిక్స్ జరిగాయో ఆ టాపిక్స్ మీద twelve thirty to one o'clock short notes ఇవ్వడం జరుగుతుంది. షార్ట్ నోట్స్ ఇచ్చిన తర్వాత ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా, డౌట్స్ ఉంటే అడగండి అని వాళ్ళకి కొంచెం టైం ఇవ్వడం కూడా జరుగుతుంది. సో అదంతా అయిన తర్వాత ఓన్లీ మార్నింగ్ బ్యాచ్ అన్నప్పుడు వన్ ఓ క్లాక్కి ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. Yes guys, so nine to twelve thirty subject చెప్పడం జరిగింది. Twelve thirty to one o'clock మీకు డౌట్స్ క్లియరింగ్ సెషన్స్ కానీ షార్ట్ నోట్స్ ఇవ్వడం కానీ జరిగింది. వన్ టు వన్ థర్టీ ఏదైతే ఉందో ఎస్ ఎగ్జామ్. సో ఎగ్జామ్ అదే టైంలోనే మీకు ఎగ్జామ్ అనేది జరుగుతుంది. That's it guys. అంటే ఇక్కడ దాదాపుగా నైన్ టు వన్ లోపల మొత్తం మీకు క్లాస్ చెప్పి doubts clearing session, short notes ఇంపించి మీకు డౌట్స్ క్లియరింగ్ సెషన్స్ చేపించి వన్ ఓ క్లాక్ లోపల మీకు ఎగ్జామ్ చెప్పడం కూడా క్లియర్గా జరిగిపోతుంది. సో గైస్, ఇంతకంటే ఇంకేం కావాలి? సో ఒక డే అంతా అయిపోయిన తర్వాత నువ్వు హాస్టల్కి వెళ్ళి జస్ట్ ఈరోజు ఏం జరిగింది ఒక రెండు మూడు పేపర్లు నువ్వు అలా అలా తిప్పి చేస్తే నీకు అంతా అర్థం అయిపోతుంది, అంతా వచ్చినట్టే ఉంటుంది. That's it. So ఇంతకన్నా ఇంకేం కావాలి? సో గైస్, మళ్ళీ ఇక్కడ ఏదైతే మనకి లంచ్ బ్రేక్ తర్వాత తీసుకుంటే క్లాస్ మళ్ళీ మనకి టూ ఓ క్లాక్ నుంచి ఎస్ ఫైవ్ ఓ క్లాక్ వరకు జరుగుతుంది. ఫైవ్ కానీ సపోజ్ సిక్స్ వరకు కానీ క్లాస్ జరుగుతుంది. Yes, class two. దాని తర్వాత గైస్ సిక్స్ ఓ క్లాక్ నుంచి సిక్స్ థర్టీ వరకు షార్ట్ నోట్స్. ఆ జరిగిన క్లాస్ ఏదైతే ఉందో ఆ జరిగిన క్లాస్ మీద షార్ట్ నోట్స్ ఇవ్వడం కానీ, ఏమైనా డౌట్స్ నా డౌట్స్ ఏమైనా నోట్స్ ఒకసారి రివైజ్ చేసుకోండి, ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి అని కొంత టైం ఇచ్చి వాళ్ళు ఆ నోట్స్ రివైజ్ చేసేలా, రివైజ్ చేసేప్పుడు ఏమైనా డౌట్లు వస్తే క్లియర్ చేసేలా ఈ పర్టికులర్ టైంలో స్టూడెంట్స్ని గైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ గాయస్ గుర్తుపెట్టుకోండి, saimedha koti హైదరాబాద్లో వచ్చారు, క్లాసెస్ చెప్పించారు, పంపించేశారు, అలా ఉండదు. సో మేము ప్రతిసారి చెప్పేది ఇదే, ఇక్కడ సిస్టమ్ అంత గొప్పగా ఉంది, మిమ్మల్ని మీ డ్రీమ్ జాబ్ వైపు తీసుకుని పోయేంత మీ మీలో అంత ఆత్మవిశ్వాసాన్ని కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. గుర్తుంచుకోండి గాయస్. మళ్ళీ ఒకసారి షార్ట్ నోట్స్ అయిన తర్వాత దాని తర్వాత సిక్స్ థర్టీ టు సెవెన్ కానీ ఆ మధ్యలో ఏదైతే ఉందో ఆ టైంలో టెస్ట్ కూడా జరగడం జరుగుతుంది.
సో ఇప్పుడు ఒకవేళ మార్నింగ్ ఆఫ్టర్నూన్ వేరే వేరే సబ్జెక్ట్స్ అనుకోండి, ఇలానే ఉంటుంది. కొన్నిసార్లు ఫ్యాకల్టీ బట్టి ఆ షెడ్యూల్ బట్టి ఫుల్ డే క్లాస్ ఒకటే సబ్జెక్ట్ ఉండొచ్చు. ఆ టైంలో ఎలా ఉంటుందంటే మార్నింగ్ అంతా evening five thirty six thirty వరకు సిక్స్ వరకు ఒకటే సబ్జెక్ట్ మొత్తం ఉంటుంది. అప్పుడు సిక్స్ ఓ క్లాక్కి ఆ రోజంతా ఫుల్ డే క్లాస్లో ఏమైతే జరిగిందో దాని మీద షార్ట్ నోట్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే మార్నింగ్ కాకుండా ఫుల్ డే సబ్జెక్ట్ ఉన్న వాళ్ళకి మార్నింగ్ ఏదైతే కంప్లీట్ అయిందో, ఆఫ్టర్నూన్ కంప్లీట్ అయిందో అదంతా కూడా six to six thirty class మీద ఏదైతే మొత్తం జరిగిందో దాని మీద షార్ట్ నోట్స్ ఇచ్చి డౌట్స్ ఏమన్నా ఉంటే క్లియర్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత ఎగ్జామ్ కూడా ఉంటుంది. గుర్తుంచుకోండి గైస్, saimedha koti హైదరాబాద్లో ప్రతిరోజు జరిగిన టాపిక్స్ మీద షార్ట్ నోట్స్ ఇవ్వడం జరుగుతుంది, ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇవంతా అయిపోయిన తర్వాత నువ్వు హాస్టల్కి వెళ్ళి ఒకసారి నోట్స్ రివైజ్ చేస్తే చాలు, అంతకన్నా ఇంకేమైనా కావాలా? అవసరమే లేదు. గుర్తుంచుకోండి. ఇక్కడ చెప్ నేనైతే పర్సనల్గా చెప్పేది ఒకటే, మీరు కోచింగ్ సెంటర్లో జాయిన్ అవ్వంటే ఎక్కడన్నా జాయిన్ అవ్వండి, జాబ్ కొట్టాలంటే saimedha koti హైదరాబాద్నే ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే saimedha koti Hyderabad వందకు వంద శాతం వందకు వంద శాతం ఖచ్చితంగా తీర్చి తేరుతుంది, గుర్తుంచుకోండి. సో గాయస్, అదైతే నేను చెప్పగలను. ఓకే, ఇప్పుడు మనం ఏదైతే టర్న్స్ రేషియోని గురించి తీసుకుంటున్నామో అక్కడికి వెళ్దాం. ఇక్కడ చూడండి, ఒక కెపాసిటర్ ఫిల్టర్ ఉన్న హాఫ్ వేవ్ రెక్టిఫైర్లో ట్రాన్స్ఫార్మర్ యొక్క turns ratio N one is to N two పన్నెండు is to వన్గా ఉంది. రెండు వందల ఇరవై volts fifty hertz A C power supply ఇన్పుట్గా ఇవ్వబడితే ఈ సర్క్యూట్లో డయోడ్ రివర్స్ బయాస్లో ఉన్నప్పుడు దాని వద్ద ఎంత మ్యాక్సిమం వోల్టేజ్ ఉంటుంది? పద్దెనిమిది పాయింట్ మూడు వోల్ట్స్, ముప్పై ఆరు పాయింట్ ఆరు, ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది, యాభై ఒకటి పాయింట్ ఎనిమిది వోల్ట్లు. ఇది గాయస్. సో ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే హాఫ్ వేవ్ రెక్టిఫైర్ మరియు కెపాసిటర్ ఫిల్టర్, ఓకేనా? ఏదో ఏదైనా రెక్టిఫైరే కదా. ఎస్, టర్న్స్ రేషియో ఇచ్చారు. మామూలుగా అయితే క్వశ్చన్లో వోల్టేజ్ ట్వంటీ వోల్ట్స్, PIV ఎంత, విఎమ్ఆ twenty volts, two VMR two into twenty forty volts అన్నట్టు చెప్తారు. బట్ గైస్ ఇక్కడ క్వశ్చన్లో టర్న్స్ రేషియోతో క్వశ్చన్ ఇచ్చారు. ఒకవేళ క్వశ్చన్ మీకు ట్విస్ట్ చేసి ఇవ్వాలి అన్నప్పుడు ఖచ్చితంగా ఈ ప్రాబ్లం ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా నేనైతే చెప్పగలను. ఎస్, సో ఈ ప్రాబ్లమ్ని ఎలా సొల్యూషన్ చేద్దామో చూద్దాం. గైస్, మనకి ట్రాన్స్ఫార్మర్స్లో ఒక ఈక్వేషన్ ఉంది. అదేంటి? N one by N two is equals to V one by V two is equals to I two by I one.
Okay guys, so number of turns ఎక్కువ ఉంటే అక్కడ వోల్టేజ్ డ్రాప్ ఎక్కువ ఉంటుంది, అక్కడ కరెంట్ తక్కువ ఉంటుంది. ఇదే ట్రాన్స్ఫార్మర్స్ ఈక్వేషన్. వన్ అంటే ప్రైమరీ వైండింగ్, టూ అంటే సెకండరీ వైండింగ్. సో మనకి ఇక్కడ V one input primary voltage ఇచ్చారు టూ ట్వంటీ వోల్ట్స్, రెండు వందల ఇరవై వోల్ట్స్. ఇప్పుడు మనం సెకండరీ వైండింగ్ యొక్క వోల్టేజ్ తెలుసుకోవాలి, వి టూ. సో ఇక్కడ మనం తీసుకుంటే N one by N two is equals to V one by V two. అప్పుడు వి టూ ఎలా వస్తుంది? N two by N one into V one. ఇలా మనం ఒక ట్రాన్స్ఫార్మర్ యొక్క సెకండరీ వోల్టేజ్ని కనుక్కోవాలి. ఎలా? One by twelve into two twenty. మీరు ఇలా సింప్లిఫై చేస్తే గాయస్ మీకు ఎయిటీన్ పాయింట్ త్రీ వోల్ట్స్ వస్తుంది. అదేనా? ఆప్షన్ వన్ పిలుస్తుంది వచ్చేసే వచ్చేసే అని. వెళ్దామా? No. Eighteen point three volts అనేది ట్రాన్స్ఫార్మర్ యొక్క సెకండరీ వోల్టేజ్ కదా. ఎస్, అది ఏసీ కదా, ట్రాన్స్ఫార్మర్ దగ్గర వస్తుందంటే ఇంకా ఆర్ఎంఎస్ఏ కదా. ఎస్. సో మరి పీక్ వోల్టేజ్ ఎలా కనుక్కోవాలి? Simple, peak voltage V M is equals to root two into V two R M S. A C supply కదా, వి టూ ఆర్ఎంఎస్. అప్పుడు ఏమవుతుంది? మీరు root two into V two R M S చేస్తే మీకు twenty five point nine volts వస్తుంది. Yes, V M. Then option మూడు పిలుస్తుంది వచ్చేసే వచ్చేసే అని. Twenty five point nine option మూడు కరెక్టేనా? కాదు. ఎందుకు? హాఫ్ వేవ్ రెక్టిఫైరే కదా. హాఫ్ వేవ్ రెక్టిఫైర్లో డయోడ్ రివర్స్ బయాస్లో ఉన్నప్పుడు దాని వద్ద మ్యాక్సిమం వోల్టేజ్, ఆ వోల్టేజ్నే పిఐవి అంటారు కదా, ఖచ్చితంగా అదే కదా. మరి పిఐవి ట్వంటీ ఫైవ్ విఎం అయినప్పుడు twenty five point nine volts answer కాదా? కాదు. ఎందుకు? హాఫ్ వేవ్ రెక్టిఫైర్ మరియు కెపాసిటర్ ఫిల్టర్ కదా. కెపాసిటర్ ఫిల్టర్ ఉన్న half wave rectifier, capacitor filter ఉన్న హాఫ్ వేవ్ రెక్టిఫైర్ పిఐవి ఎంత? Two VM. చూడండి, ఏ ప్రతి దగ్గర ఛాన్స్ ఉంది మీరు మిస్లీడ్ చేయడానికి. సో అక్కడ కన్ఫ్యూజ్ అవ్వకుండా మన టార్గెట్ వైపు దూసుకుపోవాలి, గుర్తుంచుకోండి. సో గైస్, ఒక ఫిల్టర్, కెపాసిటర్ ఫిల్టర్ ఉన్న హాఫ్ వేవ్ రెక్టిఫైర్ తీసుకుంటే దాని యొక్క పిఐవి వోల్టేజ్ ఎలా ఉంటుందంటే టూ విఎం.
So two V M తీసుకుంటే two into twenty five point nine volts. Okay guys, దానికి ఏమవుతుంది? ఎస్, యాభై ఒకటి పాయింట్ ఎనిమిది వోల్ట్స్. సో గైస్, ఇక్కడ టర్న్స్ రేషియో పన్నెండు ఇష్టు వన్ ఇచ్చినప్పుడు, ప్రైమరీ వోల్టేజ్ రెండు వందల ఇరవై వోల్ట్స్ ఏసీ పవర్ సప్లై ఇన్పుట్గా ఇచ్చినప్పుడు, ఒక half wave rectifier capacitor filter ఉన్న ఉన్న సర్క్యూట్లో డయోడ్ రివర్స్ బయాస్లో ఉన్నప్పుడు ఎంత మాక్సిమం వోల్టేజ్ ఉంటుంది అంటే గుర్తుంచుకోండి యాభై ఒకటి పాయింట్ ఎనిమిది వోల్ట్లు గుర్తుంచుకోండి. ఓకేనా గైస్? సో ఈ విధంగా ఒక రెక్టిఫైర్లో టర్న్స్ రేషియో ఇచ్చినప్పుడు PIV ఎలా కనుక్కోవాలి? పిఐవినే కాదు, కేవలం పిఐవినే కాదు, సపోజ్ మిమ్మల్ని డీసీ అవుట్పుట్ వోల్టేజ్ కనుక్కోమని చెప్పొచ్చు. డీసీ అవుట్పుట్ వోల్టేజ్ ఏమొస్తుంది? విఎం బై పై. ఒక హాఫ్ వేవ్ రెక్టిఫైర్ యొక్క డీసీ అవుట్పుట్ వోల్టేజ్ మనం గమనిస్తే విఎం బై పై ఉంటుంది. అదే ఫుల్ వేవ్ రెక్టిఫైర్ అయితే టూ విఎం బై పై ఉంటుంది. సో ఈ విధంగా తీసుకున్నా మనకి విఎం కావాలి అంటే ఈ విధంగా తీసుకోవాలి. సో టర్న్స్ రేషియో నుంచి బిగినింగ్ నుంచి అడిగితే ఇదే ప్రొసీజర్. ఈ ప్రొసీజర్తో మనం విఎం కనుక్కొని దాని తర్వాత పిఐ PIV కనుక్కోవాలా, డీసీ అవుట్పుట్ వోల్టేజ్ కనుక్కోవాలా అనేది క్వశ్చన్ బట్టి ఉంటుంది. సో టర్న్స్ రేషియో ఇస్తే ఒక రెక్టిఫైర్ ప్రాబ్లంలో ఏ విధంగా PIV కనుక్కోవాలి, విఎం కనుక్కోవాలి అంటే ఇదే ప్రొసీజర్ అమ్మా, గుర్తుపెట్టుకోండి. అగైన్ గైస్, saimedha koti హైదరాబాద్లో మీరు ఒక్కసారి ఖచ్చితంగా వచ్చి చూడండి. దాని తర్వాత మీరే ఈ సిస్టమ్కి అలవాటు పడి రాటు తేలుతారు, అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. సో గాయస్, అడ్మిషన్స్ జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా జేఎల్ఎం మీ డ్రీమ్ జాబ్ అయితే ఖచ్చితంగా saimedha koti హైదరాబాద్ని సెలెక్ట్ చేసుకోండి. గాయస్ గుర్తుపెట్టుకోండి, saimedha dot in app. So saimedha అంటే saimedha koti Hyderabad. Remember guys, మా director sir J C Rudrapati sir and మా incharge sir coordinator Shashikanth Valmiki sir. So వీళ్ళిద్దరి డైరెక్షన్ సారథ్యంలో saimedha koti Hyderabad ముందుకు వెళ్తూ ఉంది, వెళ్తూ ఉంటుంది. సో గాయస్, జేఎల్ఎం మీ డ్రీమ్ జాబ్ అయితే ఖచ్చితంగా saimedha koti హైదరాబాద్ని సెలెక్ట్ చేసుకోండి. ఆల్రెడీ చెప్పాను కదా, మీరు కోచింగ్ ఎక్కడైనా జాయిన్ అవ్వాలంటే ఎక్కడైనా జాయిన్ అవ్వండి. మీరు జాబ్ కొట్టాలంటే saimedha koti Hyderabad మీకు పర్ఫెక్ట్ ప్లాట్ఫామ్. saimedha koti హైదరాబాద్ని ఉపయోగించుకొని మీరు ఖచ్చితంగా జేఎల్ఎం జాబ్ని ఖచ్చితంగా సాధించగలుగుతారు. ఓకేనా guys? So this is saimedha dot in app. ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ కింద ఉన్న ఏదైతే నెంబర్స్ ఉన్నాయో ఈ నెంబర్స్ని కాంటాక్ట్ చేసుకొని ఖచ్చితంగా అడ్మిషన్ తీసుకోండి అండ్ మీ డ్రీమ్ జాబ్ని సాధించండి. సో మరొక వీడియోతో మీ ముందు కలుద్దాం. Till now this is Shivaram signing off. Jai Hind.